ఫుల్ అంటే బ్లౌజ్ కుడుతున్నాను, ఫుల్ అయితే కాదు, ఎక్కడ ఎలా కుట్టాలో అయితే మట్టుకి చెప్తున్నాను. ఈ బెల్ట్ అయితే చూసారు కదా, ముందు బెల్ట్ మనం కుట్టాలి. ఈ మాదిరిగా కుట్టాలమ్మా. మళ్ళీ చూసారు కదా ఎలా కుట్టేస్తున్నాను, ఇలా కుట్టేసుకొని షా ఇప్పుడు ఈ దూరమైన కుట్టు వేసుకోవాలి. అంటే మనం చేతి పని చేసుకున్న తర్వాత ఇప్పేసుకున్నందుకు ఇలాగా కుట్టు ఒకటి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇదిగో డ్రాక్స్లు వేస్తున్నాము. ఈ డ్రాక్స్లు ఎలా తెలుసా అంటే లైనింగ్ జాకెట్కి అయితే మనం ముందే వేసేస్తాము, దీనికి కూడా ముందే వేసుకోవచ్చు. కానీ ఇలాగైతే బాగుంటుంది, ఎందుకంటే మనకి లూజ్ టైట్ అయినా ఇప్పనందుకు బాగుంటుంది అని చెప్పేసి ఇలాగ వేస్తాను ప్లెయిన్ జాకెట్లకి. ఈ మాదిరిగానే మనం కుట్టాలి. చూసారు కదా, ఇప్పుడు మనం డ్రాక్స్లు వేసాము. నడుము వెడల్పు ఎంత ఉందో అని మనం కొలుసుకొని మార్క్ వేసుకున్నాము. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్సే ఇలాగే ఓ చిన్న కుట్టు మట్టుకి చిన్నది వెడల్పుగా కాకుండా చిన్నగా వేసుకుంటున్నాము. దీని తర్వాత మనం కొంచెం పెద్దగా వేసుకోవాలి. ఇది దూరం కుట్టే వేసుకుంటున్నాము, ఎందుకంటే చేతి పని చేసుకున్న తర్వాత ఇది కూడా ఇప్పేసుకోవచ్చు. ఇలాగైతే చేతి పని కూడా ఈజీగా చేసుకోవచ్చు అని అని చెప్పేసి తర్వాత వంపులు వంకులు ఏమీ రావు, అందువలన మనం ఇలాగే కుట్టేసుకోవాలి. కుట్టేసుకొని చేతి పని చేసుకోవచ్చు, బాగుంటుంది. రెండు సమానంగా ఉన్నాయి కదా, ఇంకేం కట్ చేయ అవసరం లేదు. చిన్నగా ఉంటే అది కట్ చేసాను. ఇప్పుడు షేప్ ముక్కలు, షేప్ ముక్కలు కూడా మనం ఎంత సింపుల్గా కుట్టేసుకోవచ్చో నేనైతే చూపిస్తున్నాను. చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు, కొత్త వాళ్ళ కోసమే చెప్తున్నాను. ఇదిగండి, అయితే నాకు దళసర ముక్క ఉండాలి, కానీ లేదు. ప్లెయిన్ జాకెట్కి ఎప్పుడు ప్యాంట్ ముక్క వేస్తేనే చాలా బాగుంటుంది. నాకు ఆడ ప్యాంట్ ముక్కలు ఏమీ లేవు, దానివలన ఇది కొంచెం దళసరిగా ఉంటుంది కదా అని ఈ క్లాత్కి అయితే నేను వేస్తున్నాను. చూసారు కదా స్టెప్ స్టెప్ ఎలా పెడుతున్నానో, ఈ మాదిరిగా పెట్టుకొని మనం కుట్టాలి.
చూసారు కదా, ఎదురెదురుగా మనం పెట్టి ఇలాగ కుట్టేసుకుంటే మనకి షేప్ ముక్కలు కూడా చాలా సింపుల్గా అయితే కుట్టేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలాగా గీరాలి. ఇలా గీరిన తర్వాత వేస్తే బాగుంటుంది. గోరుతోని ఇలా గీరేసి వేస్తే ఇంకా మడతలు అవి రావు. ఇదిగో ఈ విధంగా చాలా బాగా వస్తాయండి. ఇలాగ మనం కుట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది, కుట్టు కూడా నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఎంత క్రాస్ ఉందో చూసుకొని ఒకటి కట్ చేసుకున్నాను కదా, ఇది మళ్ళీ మీదని ఇలా పెట్టేసి ఇలా కట్ చేసేసుకొని కుట్టేసుకోవచ్చు. ఈ వివరాలు మీకు తెలియాలనేసి ఇలాగ పెట్టానండి.